పరవాడ మండలం ఎంపీపీ పైల వెంకట పద్మలక్ష్మి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు వైకాపా పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు, అధికారులు, పైల అభిమానులు, బొంకుల దిబ్బ యూత్ సభ్యుల మధ్య ఘనంగా జరిగాయి. ఆర్ఈసీఎస్ మాజీ chairman Challa Kanakarao, Pendurthi market committee మాజీ వైస్ చైర్మన్ పైల అప్పలనాయుడు, వైకాపా మండల పార్టీ అధ్యక్షుడు కోన రామారావు, పెద్ద చెరువు రైతు సంఘం అధ్యక్షుడు రెడ్డి శ్రీనివాసరావు ఎంపీపీ పద్మలక్ష్మిని పూలమాలతో, సాలువాలతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో ఎంపీపీ తన బర్త్డే కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ పైల హరీష్, వైకాపా నాయకులు వరి హరి, రెడ్డి రామారావు, పైల వెంకట్రావు, వెన్నెల సన్యాసరావు తదితరులు పాల్గొన్నారు.